ఓం శాంతి. పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. కష్టాన్ని సహజంగా చేసుకునే యుక్తి సదా తండ్రిని చూడండి. ఈరోజు విశేషించి లండన్ నివాసులతో కలియటకు వచ్చాను. కలుసుకోవటం అనగా తండ్రి సమానంగా అవ్వడం. ఎప్పటి నుండి తండ్రిని కలుసుకుంటూ ఉన్నారు అని బాప్దాదా మీకు ఏ సూచననిచ్చారు? పిల్లలు, మీరందరూ శ్రేష్టమైన ఆత్మలు. తండ్రి సమానంగా సర్వగుణాలలో సర్వప్రాప్తులలో మాస్టర్లు. తండ్రి కంటే శ్రేష్టమైన వారు. తండ్రికే శిరో కిరీటాలు మొట్టమొదట లభించిన సూచన ప్రమాణంగా తండ్రి సమానంగా మాస్టర్ సర్వశక్తివంతులుగా, మాస్టర్ సర్వగుణ సంపన్నులుగా అయ్యారా? ఇప్పుడు తండ్రి సమానంగా అయితేనే భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారి దేవతలుగా కాగలరు. తండ్రి సమానంగా ఎంతవరకు అయ్యారో చెక్ చేసుకుంటూ ఉన్నారా? ఒక్కొక్క గుణాన్ని ఒక్కొక్క శక్తిని ఎదురుగా ఉంచుకొని ఒక్కొక్క గుణంలోనూ ఎంత శాతము ఎంత శాతము గుణాలు లేక శక్తి స్వరూపంగా అయ్యాము అని స్వయం చెక్ చేసుకోండి. ఇలా ఫాలో చేయడం సులభమే కదా. బాప్దాదా ఉదాహరణ మూర్తిగా ఎదురుగా ఉన్నారు. నిరాకార రూపంలో మరియు సాకార రూపంలో రెండు రూపాలలో తండ్రిని చూస్తూ ఫాలో చేస్తూ వెళ్ళండి. తండ్రి ఎలా ఉంటారు, పిల్లలు కూడా అలాగే ఉంటారు అనే సామెత కూడా ఉంది. అంతేకాక కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు అని మహిమ కూడా ఉంది. తండ్రి మరియు పిల్లల సంబంధం అంటేనే ఫాలో చేసే సంబంధం, కష్టమేమీ లేదు. కానీ కష్టంగా మీరే చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ కష్టమైతే అది సదా కష్టంగానే అనిపించాలి, అందరికీ అనిపించాలి. కొందరికి సులభం అనిపిస్తుంది, కొందరికి కష్టం అనిపిస్తుంది. ఇలా ఎందుకు? అప్పుడప్పుడు వారికే సహజం అనిపిస్తుంది, అప్పుడప్పుడు వారికే కష్టం అనిపిస్తుంది. ఇలా ఎందుకు? దీని వలన ఏమి రుజువు అవుతుంది? నడిచే వారికి ఏదో బలహీనత ఉంది, అందుకే కష్టం అనిపిస్తుంది. ఇప్పటికీ తండ్రి మహిమను భక్తులు గాయనం చేస్తూ ఉన్నారు. తండ్రితో పాటు మహానాత్మలు పూజ్యాత్మలైన మీకు కూడా మహిమ ఉంది. ఆ మహిమ ఏదో జ్ఞాపకం ఉందా? ఆత్మలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎవరి వద్దకు వెళ్తారు? తండ్రి వద్దకు లేక దేవాత్మలైన మీ వద్దకు వస్తారు. ఇతరుల కష్టాలను సహజంగా చేసేవారు స్వయం కష్టాన్ని ఎలా అనుభవం చేయగలరు? కష్టం అనుభవం చేసే సమయంలో విశేషించి ఏ విషయం బుద్ధిలోకి రావడం వలన అది కష్టంగా అనిపిస్తుంది. చాలా అనుభవజ్ఞులు కదా. మీరు తండ్రిని చూసుటకు బదులు విషయాలను చూసే దానిలో లీనమవుతున్నారు. మాటలలోకి వెళ్ళినందున అనేక రకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. తండ్రిని చూసినట్లయితే తండ్రి బిందువు కనుక ప్రతి మాటకు బిందువు పెట్టగలరు. మాటలు అంటే వృక్షం, తండ్రి అనగా బీజం. మీరు విస్తారంగా ఉన్న వృక్షాన్ని చేతిలోకి తీసుకోవాలి అనుకుంటారు. అందువలన తండ్రి మీ చేతిలోకి రారు, వృక్షము మీ చేతిలోకి రాదు. తండ్రిని దూరం చేసుకుంటారు. వృక్ష విస్తారాన్ని కూడా బుద్ధిలో ఇముడ్చుకోలేరు. కనుక ఏదైతే కోరిక పెట్టుకుంటారో అది పూర్తి కాని కారణంగా వ్యాకుల పడతారు, దుఃఖిస్తూ ఉంటారు. అందుకు ముఖ్యమైన గుర్తు మాటి మాటికి ఏదో ఒక పరిస్థితి గురించి లేక వ్యక్తిని గురించి ఫిర్యాదులు చేస్తూనే ఉంటారు. ఎంతగా ఫిర్యాదులు చేస్తారో అంత స్వయం చిక్కుకుపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ విస్తారం ఒక వలలాగా తయారవుతుంది. దాని నుండి బయటకు రావాలి అని ఎంతగా ప్రయత్నిస్తే అంతగా చిక్కుకుపోతారు. ఉంటే మాటలైనా ఉంటాయి, లేక తండ్రి అయినా ఉంటారు. విషయాలు వినడము, వినిపించడము అర్ధకల్పం నుండి చేస్తూ వచ్చారు. భక్తి మార్గంలోని భాగవతము లేక రామాయణం ఏమిటి? ఎంత సుదీర్ఘమైన మాటలు. మాటలు ఉన్నప్పుడు తండ్రి లేరు. ఇప్పుడు కూడా మాటలలోకి వెళ్ళినట్లయితే తండ్రిని కోల్పోతారు. అప్పుడు ఏ ఆట ఆడతారు? దాగుడు మూతలాట. మూడవ నేత్రానికి గంతలు కట్టుకొని వెతుకుతూ ఉంటారు. తండ్రి పిలుస్తూ ఉంటారు, మీరు వెతుకుతూ ఉంటారు. చివరికి ఏం జరుగుతుంది? తండ్రి స్వయంగా వచ్చి తోడు ఇస్తారు. ఇలాంటి ఆట ఎందుకు ఆడుతున్నారు? ఎందుకంటే మాటల విస్తారంలో రంగురంగుల విషయాలు ఉంటాయి. అవి తమ వైపు ఆకర్షిస్తూ ఉంటాయి. వాటి నుండి దూరమైతే సదా సహజ యోగులుగా అయిపోతారు. లండన్ నివాసులు కష్టంగా అనుభవం చేసుకోవడం లేదు కదా. తమను తాము బిజీగా ఉంచుకునే పద్ధతిని నేర్చుకోండి. అప్పుడు సమయము ఉండదు, విస్తారంలోకి వెళ్ళరు. ఎలాగైతే ఏదైనా విశాలమైన ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు చాలా బిజీగా ఉంటారు కదా, ఆ సమయంలో ఏమి జరిగినా వాటి నుండి మీరు దూరంగా ఉంటారు. మీరు ఏది చేస్తున్నారో ఆ సేవ యొక్క ధ్యాసలోనే నిమగ్నమై ఉంటారు. తినాలి లేక నిద్రపోవాలి అనే ఆలోచన కూడా ఉండదు. ఇలాంటి విశ్వ కళ్యాణకారి ఆత్మలు సదా విశాల కార్యం చేసేందుకు ప్లానును ప్రత్యక్షంగా తీసుకురండి. తమ బుద్ధికి ఎంత విశాలమైన కార్యం ఇవ్వాలి అంటే దానికి ఖాళీయే ఉండరాదు. తమ బుద్ధిని బిజీగా ఉంచుకునే డైరీ ప్రతిరోజు తయారు చేసుకోండి.
తద్వారా సదా సహజ యోగాన్ని స్వతహాగానే అనుభవం చేస్తారు. సహజ రాజయోగము అని వర్ణన చేస్తారు కదా, అప్పుడప్పుడు సహజ రాజయోగము, అప్పుడప్పుడు కష్టమైన యోగము అని అనరు కదా. పేరు ఎలా ఉంటే అదే స్వరూపంలో పిల్లలందరినీ బాప్దాదా చూడాలనుకుంటున్నారు. మాస్టర్ సర్వశక్తివంతులుగా అయిన తర్వాత కూడా కష్టాన్ని అనుభవం చేస్తూ ఉంటే సహజంగా ఎప్పుడు అనుభవం చేస్తారు? ఇప్పుడు లేకుంటే మరెప్పుడు లేదు. అందుకొరకు పరస్పరం ప్రోగ్రాం తయారు చేయండి. లండన్ పార్టీతో ఒక్కొక్క రత్నం అతి ప్రియమైనది మరియు అమూల్యమైనది. ఎందుకంటే ప్రతి రత్నానికి తమ తమ విశేషతలు ఉన్నాయి. సర్వుల విశేషతల ద్వారానే విశ్వ కళ్యాణ కార్యం సంపన్నమవుతుంది. ఉదాహరణకి ఏదైనా స్థూలమైన వస్తువును తయారు చేసినప్పుడు దానిలో అన్ని పదార్థాలు వేయకపోతే, సాధారణ ఉప్పు లేక తీపి వేయకపోతే ఎంత మంచి వస్తువును తయారు చేసినా అది తినటానికి యోగ్యంగా ఉండదు. విశ్వ పరివర్తన అనే ఇంత గొప్ప శ్రేష్ఠ కార్యం కొరకు ప్రతి రత్నం యొక్క అవసరం ఉంది. అందరి వ్రేళ్ళు కావాలి అంటే అందరూ సహాయకారి కావాలి. చిత్రంలో కూడా అందరి వ్రేళ్ళు చూపిస్తారు కదా. కేవలం మహారథులదే కాదు, అందరి వ్రేళ్ల సహకారంతోనే విశ్వ పరివర్తన కార్యం సంపన్నంగా అవుతుంది. అందరూ తమ తమ రీతిలో తమ తమ సేవలో మహారథులే. బాప్దాదా కూడా ఒంటరిగా ఏదీ చేయలేరు. బాప్దాదా పిల్లలను ముందుంచుతారు. నిమిత్తమైన ఆత్మలు కూడా అందరినీ ముందుంచుతారు. కావున అందరూ చాలా చాలా అవసరమైన శ్రేష్ఠ రత్నాలు, బాప్దాదా స్వీకరించిన రత్నాలు. భగవంతుడి దృష్టి రాతిపై పడిన రాయి కూడా బంగారంగా అవుతుంది అని స్మృతి చిహ్నంగా చూపిస్తారు. మీరు ఈశ్వరుడు స్వీకరించిన శ్రేష్ఠ రత్నాలు. తమ కార్యం యొక్క శ్రేష్టతను, విలువను తెలుసుకోండి. శక్తులకు మరియు పాండవులకు ఎవరి మహిమ వారికి ఉంది కనుక మీరందరూ మహానాత్మలు. మహానాత్మల గుర్తులేమిటి? ఎవరు ఎంత మహాన్గా ఉంటారో అంత నిరహంకారిగా ఉంటారు, నమ్రతగా. మహానాత్మలు సదా తమను వినమ్రమైన సేవాదారులుగానే అనుభవం చేస్తారు. మీది ఇలాంటి గ్రూపే కదా. శక్తి భవనం యొక్క శక్తులకు తమ శక్తి స్వరూపం స్వతహాగానే జ్ఞాపకం ఉంటుందా? స్థానము ద్వారా స్థితి కూడా జ్ఞాపకం వస్తుంది. శక్తుల విశేషత మాయాజీతులుగా అగుట. శక్తుల ముందుకు ఏ విధమైన మాయా రాజాలది. ఎందుకంటే శక్తి మాయపై సవారీ చేస్తుంది. శక్తుల చేతిలో సదా త్రిశూలం చూపిస్తారు. ఇది దేనికి గుర్తు?
త్రిశూలం మీ స్థితికి గుర్తు. సంగమ యుగం యొక్క టైటిల్స్ మాస్టర్ త్రిమూర్తి, త్రినేత్రి, త్రికాలదర్శి, త్రిలోకీనాథులు. ఈ స్థితులన్నింటికీ గుర్తుగా త్రిశూలాన్ని చూపిస్తారు. కావున ఈ స్థితి మీకు స్మృతిలో ఉంటుందా? నిరంతరము ఉండాలి. దీనికి అండర్లైన్ చేయండి. విశ్వం యొక్క వాయుమండలం నుండి దూరంగా ఉంటూ చాలా మంచి భాగ్యాన్ని తయారు చేసుకున్నారు. బాప్దాదా కూడా పిల్లల భాగ్యాన్ని చూసి సంతోషిస్తూ ఉన్నారు. రెండవ గ్రూప్తో సదా తమను పూజ్యాత్మలుగా భావించి నడుస్తున్నారా? పూజ్యాత్మలు అనగా మహానాత్మలు. తయారయ్యే విశేషత అనగా సదా స్వయాన్ని అతిథిగా భావించి నడుచుకుంటారు. ఎవరైతే తనను ఈ ప్రపంచంలోకి, ఈ శరీరంలోకి వచ్చినటువంటి అతిథిని అని భావించి నడుస్తారో వారే మహాన్ పూజ్యనీయులుగా అవుతారు. ఎందుకు? ఎందుకంటే త్యాగానికి భాగ్యం తయారవుతుంది. అతిథిగా భావిస్తే తమ దేహం అనే ఇంటితో కూడా నిర్మోహులైపోతారు, మోహం ఉండదు. అతిథికి తనదంటూ ఏది ఉండదు కదా, అన్నీ ఉంటాయి కానీ నాది అనేది ఉండదు. కార్యంలో అన్ని వస్తువులను ఉపయోగిస్తారు కానీ నాది అనే భావన ఉండదు. అందువలన అతీతంగా కూడా ఉంటారు. మరి అన్ని వస్తువులను కార్యంలోకి తీసుకువచ్చి ప్రియంగా కూడా ఉంటారు. ఇలా అతిథిగా భావించేవారు ప్రవృత్తిలో ఉంటూ గృహస్థంలో సేవా సాధనాలను తమవిగా చేసుకొని కూడా సదా అతీతంగా తండ్రికి ప్రియంగా ఉంటారు. ఇలాంటి మహాత్ములుగా ఉన్నారు కదా, అతిథిగా భావిస్తున్నారా? ఈరోజు ఇక్కడున్నారు, రేపు మీ ఇంటికి వెళ్తారు, మరలా మీ రాజ్యంలోకి వస్తారు. ఇదే ధ్యాస ఉంది కదా. అందువలన సదా దేహంతో అతీతంగా ఉంటారు. దేహంతో అతీతంగా అయినప్పుడు దేహ సంబంధాలతో వైభవాలతో అతీతమయ్యే ఉంటారు. ఈ అతీత స్థితి ఎంత ప్రియమైనది. ఇప్పుడిప్పుడే కార్యంలోకి వస్తారు, ఇప్పుడిప్పుడే అతీతంగా ఉంటారు. ఇటువంటి అనుభవం ఉంది కదా. తమ జడ చిత్రాలను పూజ్య రూపంలో మందిరాలలో పెడతారు. కానీ భక్తిలో కూడా సంగమ యుగపు అతీత స్థితి పరంపరగా నడుస్తూ వస్తోంది. మందిరం లక్ష్మీనారాయణలది, కానీ లక్ష్మీనారాయణలు ఆ మందిరాన్ని మాది అని భావిస్తారా? అతీతంగా ఉంటారు కదా. పూజ్యనీయంగా అయ్యే జడ చిత్రాలలో కూడా నాది అనేది లేదు.
కనుక చైతన్య పూజ్య ఆత్మలలో కూడా సదా నేను అతిథిని అనే వృత్తి ఉండాలి. ఎంత అతిథి భావం ఉంటుందో అంత ప్రవృత్తి శ్రేష్టంగా మరియు స్థితి ఉన్నతంగా ఉంటుంది. లండన్ నివాసులు అని పేరుకు మాత్రమే పిలుస్తారు, కానీ అందరూ అతిథులే. ఈరోజు ఇక్కడ ఉన్నారు, రేపు అక్కడ ఉంటారు. ఈరోజు రేపు అని ఈ రెండు శబ్దాలలో మొత్తం చక్రమంతా స్మృతిలోకి వచ్చేస్తుంది. ఇలాంటి మహానాత్మలుగా పూజ్యులుగా ఉన్నారు కదా. లండన్ నివాసుల నిశ్చయము మరియు ఉత్సాహం చాలా మంచిగా ఉన్నాయి. బలహీన ఆత్మలు కాదు. విఘ్నాలు వచ్చాయి అంటే వాటిని దాటేస్తారు. మేకలుగా కాదు, అందరూ సింహాలుగా ఉన్నారు. మేకతనము అనగా నేను నేను, మేక మే మే అంటే నేను నేను అంటూ ఉంటుంది కదా. ఇది మీలో సమాప్తం అయిపోతుంది, అయిపోవాలి కూడా. శక్తి సైన్యం యొక్క జెండా చాలా ప్రసిద్ధి చెందింది. ఒక్కొక్క శక్తి సర్వశక్తివంతుడైన తండ్రిని ప్రత్యక్షం చేసేది. శక్తి సైన్యం మైదానంలోకి వచ్చినప్పుడు జై జయకారాలు మ్రోగుతాయి. మొదట జై జై అనే నినాదం ఎక్కడ మ్రోగుతుంది? లండన్లోనా లేక అమెరికాలోనా? బాప్దాదా సదా స్నేహి పిల్లలకు అమృతవేళ శుభాకాంక్షలు తెలుపుతారు. ఓహో నా పిల్లలు ఓహో అని పాట పాడతారు. పాట వినిపిస్తూ ఉందా టీచర్లతో? వీరు లండన్ సేవకు శృంగారం. లండన్లో ఉండే టీచర్లు లండన్ మ్యూజియంలో రాణి అలంకారాలు ఉంచారు కదా, అలాగే బాప్దాదా మ్యూజియంలో కూడా బాప్దాదా సేవకు అలంకారాలైన మీరున్నారు. సదా మహాన్ మరియు సదా నిరహంకారులు. ఈ విశేషత స్వయాన్ని కూడా మహాన్గా తయారు చేస్తుంది మరియు సేవను కూడా మహాన్గా తయారు చేస్తుంది. సంస్కారాలను కలుపుకోవడంలో తెలివిగల వారిగా ఉన్నారు కదా. స్థూలంగా ఎవరైనా కాళ్ళు చేతులు కదిలించలేకపోతే వారి ప్రక్కనున్న వారు ఏం చేస్తారు? చేతిలోకి చెయ్యి తీసుకొని తోడుని ఇచ్చి వారికి నేర్పిస్తారు. మరి మీరు కూడా ఏం చేస్తారు? ముందుకు వెళ్తూ సహయోగిగా అయ్యి సహయోగము అనే చేతినిచ్చి సంస్కారాల మిలనము అనే డ్యాన్స్ నేర్పిస్తారు కదా. ఇందులో నంబర్ వన్గా ఉన్నారు కదా. ఈ విశేషత ఆధారంతో అందరికంటే ఎక్కువగా సంస్కారాలను కలుపుకునే డ్యాన్స్ చేస్తారు. తండ్రికి సహయోగిగా అవుతారు. వారే మొదటి జన్మలో శ్రీకృష్ణుడితో పాటు చేతులు కలిపి డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేయాలి కదా సంస్కారాల రాసును కలుపుకోవటానికి.
అన్నింటికంటే సహజమైన పద్ధతి స్వయం నమ్రచిత్తులై ఇతరులకు శ్రేష్టమైన సీటునివ్వండి. వారిని సీటు పైన కూర్చోబెడితే మీరు కూర్చోవాలి అని ప్రయత్నిస్తే క్రింద వారు కూర్చోనివ్వరు. మీరు వారిని కూర్చోబెడితే వారు తమంతట తామే దిగి మిమ్మలను కూర్చోబెడతారు. కావున కూర్చోబెట్టడమే కూర్చోవడము అవుతుంది. మొదట మీరు గౌరవం ఇచ్చే దానిలో ఈ పాఠాన్ని పక్కా చేసుకోండి. తర్వాత సంస్కారాలు సహజంగానే కలుస్తాయి. సీటు కూడా లభిస్తుంది, రాస్ కూడా జరుగుతుంది, సంస్కారాల నృత్యం. అంతేకాక భవిష్యత్తులో రాస్ చేసే ఛాన్స్ లభిస్తుంది. కనుక ఎంత సహజమైన విషయం ఇది. లండన్ వారి సత్యమైన సేవాధారి గ్రూప్. సేవాధారి అను శబ్దమే చాలా మధురమైనది. టీచర్ అనే శబ్దం మంచిగా అనిపిస్తుందా, లేక సేవాధారి అనే శబ్దం మంచిగా అనిపిస్తుందా? తండ్రి కూడా స్వయాన్ని నేను వినయ విధేయతలు కలిగినటువంటి సేవాధారిని అని అంటారు. సేవాధారి అన్నట్లయితే స్వతహాగానే కిరీటధారిగా అవుతారు. అక్కడ నేర్పరిగా కావటానికి ఇది ఒక పద్ధతి. కష్టం లేదు, ప్రాప్తి ఎక్కువ. చతురుడైన తండ్రికి చతురులైన పిల్లలుగా కండి. ఫ్రాన్స్ వారితో స్మృతి యాత్రలో సదా నడుస్తూ ప్రతి అడుగులో కోటాను కోట్ల సంపాదన జమ చేసుకుంటూ ఉన్నారా? ప్రతి అడుగులో కోటాను కోట్ల సంపాదన జమ చేసుకునేవారు ఎంత సంపన్నంగా ఉంటారు? ఇలాంటి సంపన్నాత్మలుగా తమను అనుభవం చేసుకుంటూ ఉన్నారా? తరగని ఖజానా లభించిందా? ఖజానాకు తాళం చెవి లభించింది కదా. తాళం చెవి పెట్టడం వస్తుంది. అప్పుడప్పుడు తాళం చెవి పెడుతూ అందులోని ఇరుక్కుపోవడం లేదు కదా. చాలా సహజమైన తాళం చెవి. నేను అధికారిని, అధికారిని అనే స్మృతియే ఖజానాకు తాళం చెవి. ఈ తాళం చెవితో తాళం తీయడం వస్తుందా? ఈ తాళం చెవితో ఏ ఖజానా ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. సుఖం కావాలన్నా, శాంతి కావాలన్నా, ప్రేమ కావాలన్నా అన్నీ లభిస్తాయి. ఇక ప్రశ్న, ఎలాంటి భారం అంటే బరువు తక్కువ చేసుకుంటే ఆత్మశక్తిశాలిగా తయారవుతుంది? జవాబు, ఆత్మపై వ్యర్థమనే భారం అధికంగా ఉంది. వ్యర్థ సంకల్పాలు, వ్యర్థపు మాటలు, వ్యర్థ కర్మలు, వీటితో ఆత్మ బరువుగా అయిపోయింది. ఇప్పుడు ఈ భారాన్ని సమాప్తం చేయండి. ఈ భారాన్ని సమాప్తం చేయుటకు సదా సేవలో బిజీగా ఉండండి.
మనన శక్తిని పెంచండి. మనన శక్తితో ఆత్మశక్తిశాలిగా అవుతుంది. ఎలాగైతే భోజనం జీర్ణం చేసుకుంటే రక్తంగా తయారై అది మరలా శక్తిగా పనిచేస్తుందో, అలా మననం చేయటం వలన ఆత్మ యొక్క శక్తి పెరుగుతుంది. ఇంకొక ప్రశ్న, ఏ మంత్రము భక్తిలో చాలా ప్రసిద్ధి చెందింది? అది స్మృతిలో ఉంటే సంతోషమని ఊయలలో ఊగుతూ ఉంటారు. సమాధానం, భక్తిలో హంసో సోహం అనే మంత్రం చాలా ప్రసిద్ధమైనది. పిల్లలైన మీరిప్పుడు హంసో యొక్క రహస్యాన్ని ప్రత్యక్షంగా అనుభవం చేస్తున్నారు. ఈ మంత్రం మిమ్మల్ని గురించే ఉంది. మీరే బ్రాహ్మణులు, మీరే దేవతలు, మీరే క్షత్రియులు, మీరే వైశ్యులు, మీరే శూద్రులు. ఇది హంసో సోహం, అది ఏ నేను అంటే. భక్తి మార్గంలో అది ఏ నేను సోహం అంటే ఆత్మే పరమాత్మ అనుకున్నారు, అది రాంగ్. ఈ విషయాలు ఇప్పుడే తెలుసుకున్నారు. ఇప్పుడు దేవతల చిత్రాలను చూసి ఇవి మన చిత్రాలే అని బుద్ధిలోకి వస్తుంది. ఇదే అద్భుతం. ఇది స్మృతిలో ఉంటే సంతోషం అనే ఊయలలో ఊగుతూ ఉంటారు. ఓం శాంతి.